అందరికీ నమస్కారం. బాగున్నారు? నేను బాగున్నాను. August 13, 2025, August 13, 2025. నాది ట్రీ హైడ్రేంజియా చూసారా ఎంత బాగుందో. ఇది హైడ్రేంజియా అనమాట. ఎన్ని పువ్వులు వచ్చినాయో చూసారా, అసలు చాలా బాగున్నాయి. ఇవి ఎంత పెద్దవంటే నా చెయ్యి పట్టదనమాట, చాలా పెద్దవి. చాలా బ్లూమ్స్ తోటి చాలా అందంగా ఉంది. నేను 2 వారాలు ఇంట్లో లేను. వచ్చేటప్పటికి ఇది పరిస్థితి. ఇవన్నీ చేయాలి. రోజా షారన్ చాలా అందంగా పువ్వులు ఉన్నాయి. ఇవన్నీ కూడా డెడ్ హెడ్ చేయాలి. నాకు కొంతమంది నీళ్లు పోసారు, వాళ్ళకి thanks. లేకపోతే ఇవి కూడా ఉండేవి కాదు. ఎకనేషియా, ఇది నా ఇంటి ముందుది అనమాట గార్డెను. వెనకాల కూడా వెళ్ళి చూద్దాం. మల్లెపూలు వస్తున్నాయి. మల్లెపూలు బాగా పెరిగింది. మల్లి చెట్టు మొగ్గలు వచ్చాయి. ఇది నా మల్లి చెట్టు. ఇదేమో పైనాపిల్ లిల్లీ, చూసారా? పైనాపిల్ లిల్లీ అది ఇక్కడ కూడా బ్లూమ్ ఉంది. జీనియాలు. ఇదేమో ఎమీలియా. బాగానే ఉన్నాయి. అంత గార్డెన్ చాలా బాగానే ఉంది ప్రస్తుతానికి. సో కొంచెం డెడ్ హెడ్డింగ్ అది చేయాలి. ఇది ఇనుముతో చేసింది, మెటల్తో చేసింది ఎద్దులాగా అనమాట. ఇదేమో చిన్న పుంజు కోడి బొమ్మ, ఇదేమో బాత్ బొమ్మ. ఇవన్నీ బొమ్మలు పెట్టుకుంటూ ఉంటారు గార్డెన్లోను. ఇదేమో మండవిల కొన్నది, బాగానే పెరుగుతుంది, పూలు వస్తున్నాయి. ఇది కూడా బాగానే ఉంది. ఎస్పరాన్జా ఇక్కడేమో బాగా పెరిగిపోయింది చూసారా. ఇది బేసిల్, ఇవన్నీ కూడా డాలియాస్, ఎల్లో డాలియాస్ వస్తున్నాయి అన్నమాట. ఇంకా పెద్దవి వస్తాయి. ఇదంతా పెరిగిపోయింది బాగా, బాగుంది. అంటే అన్ని మంచిదే. అది నా రోజెస్. ఈ ఎల్లో రోజ్ అయితే మునిగిపోయింది. మళ్ళీ అక్కడేమో ఎమీలియా వచ్చింది. బచ్చలాకు బాగా పెరిగింది. తీసి బాగు చేయాలి. ఇది నా స్ట్రాబెర్రీ ప్యాచ్. ఇది స్ట్రాబెర్రీ ప్యాచ్ బాగానే వచ్చింది. అమ్మో, ఇది చూసారా ఎంత పెద్దదైందో టమాటో. ఇవన్నీ టమాటోలే. వాటికి వచ్చి ఉండాలి కొన్నైనా. ఎక్కడున్నాయో వాటిలో ఇంకా పచ్చిగానే ఉన్నాయి. ఇంకొక వారంలో పండుతాయి అన్నమాట.
అది టమాటోలు అంటే చిన్న టమాటాలు ఇవి. కానీ ఎంత పెద్దదైందో, ఆల్మోస్ట్ 5 అడుగుల పైనే పెరిగింది అది. ఇవన్నీ కూడా డాలియాసే, ఇంకా పువ్వులు రావట్లేదు, కొంచెం వస్తాయి. ఇదేమో రోజు షారన్, ఎవరికన్నా కావాలంటే ఇచ్చేస్తాను. సో వీడ్స్ ఉన్నాయి. ఇదేమో దోస, ఏం సరిగ్గా రావట్లేదు, చచ్చిపోయినట్టుంది సగం. ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఓ చిక్కుడు, ఓ చిక్కుడును ఇది గ్రీన్ బీన్స్, గ్రీన్ బీన్స్ బాగా పెరిగినాయి. ఎక్కువగా గ్రీన్ బీన్స్, ఇవన్నీ గ్రీన్ బీన్సే. ఓ చూస్తున్నారా, గ్రీన్ బీన్స్ బాగా వచ్చాయి. ఇదంతా బచ్చలి కొంచెం. అదిగో చంద్రుడు నా డెక్. ఇదేమో ఆనపాదు, కాయలు ఏమి ఉన్నట్లు. ఇవన్నీ కూడా బటర్నట్ స్క్వాషే. ఇది బటర్నట్ స్క్వాష్, అది బటర్నట్ స్క్వాష్, అది బటర్నట్ స్క్వాష్. మరి ఆనపాదు ఏమైపోయిందో ఇక్కడ ఉండేది. అదిగో అక్కడ ఉంది చిన్న పిండి. అంటే కలిసిపోయినాయి అన్నమాట. ఇదేమో డల్కాటా స్క్వాష్, వచ్చినట్టు లేవు. ఇవన్నీ కూడా గ్రీన్ బీన్స్, కానీ దీనికి ఏదో డిసీజ్ వచ్చింది, పసుపు వేయాలి. ఇవేమో టమాటోలు, బెల్ పెప్పరు, ఇవేవో పెరిగిపోయినాయి. ఓ గోంగూర, ఇది గోంగూర. ఇది కూడా బటర్నట్ స్క్వాష్ లాగే ఉంది ఇది గోంగూర. వంకాయ, జినియా మొక్క, ఫ్లవర్స్, ఇవన్నీ కూడా పెప్పర్స్. ఇదంతా కూడా గోంగూర. బాయ్ చేయాలి, గోంగూర తీయాలి. అదిగో నా హమ్మింగ్ బర్డ్. ఇవేమో పచ్చిమిరపకాయలు, సరైన పెప్పర్స్. ఇవి వంకాయ, సరిగ్గా లేదు వంకాయ మొక్క. ఇదేమో చామదుంపలు బాగా పెరిగినాయి. మరి ఈసారి ఎలా ఉంటుందో, లోపల దుంపలు ఎన్ని వస్తాయో తెలియదు. ఇదంతా కూడా బటర్నట్ స్క్వాష్ అది. కానీ నేను అనుకున్నట్టుగా ఆనపకాయలు ఇక్కడ వస్తున్నాయి, ఇటువైపుకి వెళ్ళిపోయింది. ఏకంగా అరడజన్ పెట్టేసిందండి ఇక్కడ, వరుసగా వచ్చేసినాయి.
అక్కడ ఒకటి ఉంది ఆనమకాయ. సో ఆనమకాయ అంతా ఇటువైపు వచ్చేసింది, అన్నీ ఇక్కడే వచ్చేసింది. ఈ టమాటియోస్ స్టేక్ చేయాలి, బాగానే పెరిగింది, నాటుకున్నట్టే ఉంది. ఇది కూడా మళ్ళీ ఇంకో స్క్వాష్. ఇంకా పొటాటోస్ కొన్ని తీయాలి. ఇవన్నీ కూడా గింజలు వచ్చేసినాయి. ఏంటది టర్నిప్స్, చాలా గింజలు వచ్చేసినాయి వీటికి. ఇదేమో ఏంటది సన్ఫ్లవర్ సీడ్స్ వచ్చేసినాయి. పీచెస్ బాగా వచ్చాయి ఈసారి, చాలానే ఉన్నాయి. అది అవన్నీ కూడా పీచెస్ అండి. మనం పప్పులో వేసుకోవచ్చు, అందరికి ఇవ్వచ్చు. ఓ పీచెస్ బాగా వచ్చాయి చూసారా ఎంత బాగున్నాయో పీచెస్ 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 చాలా వచ్చాయి. 2 వారాలు నేను ఇంట్లో లేను, కానీ అన్నీ తీసి బాగా చేసుకోవాలి. కింద కూడా పడిపోయినాయి. చాలానే కింద పడ్డాయి, బట్ పీచెస్ మాత్రం బాగానే వచ్చాయి ఈ సంవత్సరం, సరిపోతాయి. పీచెస్ అన్నమాట, పీచ్ ట్రీలోని పీచెస్ వచ్చినాయి, మామిడి మామిడి వచ్చినట్టే వస్తాయి ఇక్కడ. చూసారా ఎన్ని ఉన్నాయో. ఇది బాగానే ఉంది. కొన్ని కొన్ని డిసీజ్ వచ్చి పడిపోతాయి అన్నమాట. ఇది కూడా అంత బాగా రాలేదు, స్ట్రగుల్ అవుతుంది. ఇక్కడ కూడా టమాటో, ఇది ప్యాటీ స్క్వాష్ ఒకటి ఉంది. చూడాలి వీటిని కొంచెం సేవ్ చేస్తే ఏమన్నా వస్తాయో.
ఇవి పొటాటోస్ తీసాను, ఇంకా ఇవి ఉన్నాయన్నమాట. ఇవి ఇంకా చిన్నవిగా ఉన్నాయని ఈ మొక్క మళ్ళీ లోపల పెడతాను, గ్రీన్గా ఉంది. ఇదేమో అయిపోయిన పొటాటో, ఇది ఇంకా గ్రీన్గా ఉంది, దాన్ని మళ్ళీ లోపల పెట్టేస్తాను. 2 డెలకాటా స్క్వాట్స్ వచ్చినాయి, స్క్వాషెస్ డెలకాటా స్క్వాష్ వచ్చినాయి. ఈ టమాటోస్ కింద పడ్డ పీచెస్ అన్నీ తీసాను.
ఈ పీచెస్ ఇవాళ పాడైపోయి పడేస్తాను, ఇవేమో శుభ్రం చేసి లోపల ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళ కోసం నా పంటంతా చూపిస్తాను. <clears throat> Potatoes, tomatoes, green beans, tomatoes అన్నీ వచ్చినాయి. నేను ఇంకా ఆకుకూరలు కొయ్యాలి. డెలకాటా స్క్వాష్, పచ్చిమిరకాయలు, బెల్ పెప్పర్ అన్నీ వచ్చినాయి. Thanks for watching my videos. Thank you.